హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేమైతే బొడ్రాయి పండగకి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. అందరికీ తెలుసు కదా. మేమైతే పండగ రోజు ఫస్ట్ లేవంగానైతే వాకిట్లో ముగ్గేసినాం. పండగ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? వాకిట్లో పెద్ద ముగ్గు కలర్స్తోని. మేమైతే పండగల టైంలో ఎక్కువ వరకు కలర్స్ వేసి పెద్ద ముగ్గేస్తాం. అందరూ అలాగే చేస్తారు కదా. మా ముగ్గు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ముగ్గు అయితే అయిపోయింది కదా అక్క, హోలీ ఆడదాం అక్క, నేను హోలీ రుద్దుతా అంటుంది అమ్ములు. వద్దు అమ్ములు, ఈవినింగ్ ఆడదాం మనం అన్నా వినట్లేదు, అలాగే రుద్దింది. సరే రుద్దినావు కదా, నీకు రుద్దుతా ఇప్పుడు నేను అనగానే ఉరికింది. మా పెద్దనాన్న అప్పుడే బావి దగ్గర నుంచి వచ్చాడు. మా కోసం యాప పుల్లలు తీసుకొని వచ్చాడు. ఎప్పుడు బ్రష్లతోనే తోముతారు మీరు, ఊరికి వచ్చినప్పుడన్నా కనీసం యాప పుల్లలతో తోమండి అని చెప్పిండు. అవును, అట్లా తోమితే కూడా బాగుంటుంది కదా అని మేము కూడా యాప పుల్లలతోనే తోమినాము. మా పిన్ని వాళ్ళ ఇల్లు అయితే పొలాల పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందో వ్యూ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఎందుకంటే హేమలత అగ్రికల్చర్ వీడియోస్లలో మీరు చూసే ఉంటారు. నాకైతే చాలా నచ్చుతుంది. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. బ్రష్ చేసేవాళ్ళు బ్రష్ చేస్తున్నారు, టీ తాగే వాళ్ళు టీ తాగుతున్నారు, వీడియోలు తీసేవాళ్ళు వీడియోలు తీస్తున్నారు, ముఖం కడిగే వాళ్ళు ముఖం కడుగుతున్నారు. అసలు ఎవరు బిజీ వాళ్ళది. అందరం ఒక దగ్గర ఉంటాం కదా, టైం ఎంత టైం ఉన్నా సరిపోదు. ఇంకా బోనాలు రెడీ చేయాలి అని అయితే మేమైతే తొందరగా రెడీ అయిపోయినాం. మేము ముగ్గురం అయితే సేమ్ శారీస్ కట్టుకున్నాము. మా నడిపక్క, మా చిన్నక్క, నేనైతే బోనాలు రెడీ చేసాము. నడిపక్కనేమో పెద్దమ్మ తల్లికి బోనం రెడీ చేసింది, చిన్నక్కనేమో బొడ్రాయికి బోనం రెడీ చేసింది, నేనేమో గుర్గిలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటినేమో నేను రెడీ చేసినాను. మా నడిపక్క అయితే పెద్దమ్మ తల్లి బోనం అయితే చాలా బాగా చేస్తుంది. ఎప్పుడు మా నడిపక్కనే రెడీ చేస్తుంది పెద్దమ్మ తల్లి బోనం అయితే. ఎప్పుడు ఎవరి ఫంక్షన్స్ అయినా మా నడిపక్కనే పెద్దమ్మ తల్లికి మంచిగా రెడీ చేస్తుంది. చూడండి మీరు కూడా ఇప్పుడు ఎలా రెడీ చేస్తుందో తను వీడియో అయితే తీశాను. చూడండి ఫ్రెండ్స్, మా నడిపక్క ఎంత బాగా రెడీ చేసిందో పెద్దమ్మ తల్లి బోనం. మా చిన్నక్కనేమో బొడ్రాయికి రెడీ చేసింది, నేనేమో చిన్న గురిగిలు ఉంటాయి కదా వాటిని అయితే నేను రెడీ చేసినాను. ఇంకా ఆల్మోస్ట్ బోనాలు రెడీ చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా నడిపక్క అయితే యాపాకులు కూడా పెట్టాలి కదా అని యాపాకులు పెట్టింది. ఇంకా మా లావణ్యత్తమ్మనేమో పువ్వులు లేవు కదా బొడ్రాయికి అని పువ్వులు అల్లుతుంది. ఇంకా తొందర తొందరగా నా ప్రకారం ఒక్కొక్క పని అయితే చేసేసినాము, అయిపోయింది. ఇంకా బోనాలు అయితే రెడీ అయిపోయింది. జలకడవలు, ఈ మూడు జలకడవలు ఎందుకంటే బొడ్రాయికి నీళ్ళు అడవిలో పోయాలి కదా, అందుకని జలకడవలు బొడ్రాయికి నీళ్ళు పోయడానికి జలకడవలు అయితే రెడీ అయిపోయినాయి. బోనాలు కూడా అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మా పెద్దమ్మ అయితే మా ముగ్గురికి పసుపు పెట్టింది. ఇంకా జలకడవలు ఎత్తుకోవాలి, నడవండి డప్పులోళ్ళు వస్తున్నారు, ఇంకా కానీ కాలేదు మీది అనని అనేసరికి ఇంకా తొందర తొందరగా పసుపు పెట్టేసింది. మేమైతే వెళ్ళి బయట నించున్నాం. పిన్ని, అత్తమ్మ, పెద్దమ్మ కలిసి అయితే తీసుకొస్తున్నారు జలగడవలు. అసలు పండుగ అంటేనే టైము ఎక్కడ వెళ్ళిపోతుందో అర్థం కాదు కదా ఫ్రెండ్స్. తొందర తొందరగా అయిపోతుంది, తొందర తొందరగా అయిపోతుంది. అసలు అందరు కలిసినప్పుడే అసలు టైం ఉండనే ఉండదు. కనీసం ఫొటోస్ దిగడానికి కూడా ఒక్కోసారి టైం ఉండదు, అంతలా అయిపోతుంది. మేమైతే జలగడవలు అయితే ఎత్తుకున్నాం. మా పిన్ని వెళ్ళేసి రండి, నడుచుకుంటూనే వెళ్ళాలి, జలకడవలు అయితే బొడ్రాయికి అయితే నీళ్ళు పోసి రండి, నడుచుకుంటూనే పోండి మమ్మీ దూరం అని, వ్యాన్ కూడా ఏం ఎక్కకండి, వెళ్ళండి, బండ్ల మీద అసలు పోవద్దు, నడుచుకుంటూనే పోండి అని చెప్పింది. సరే ఇంకా నడుద్దామని, చాలా దూరం ఉండే ఫ్రెండ్స్, అయినా కూడా నడుచుకుంటూనే వెళ్ళినాం. ఎండలో కాళ్ళు కూడా కాలినాయి, కానీ వెళ్ళినాం. ఇంకా సరేలే ఇంకా వెళ్ళాలి అన్నారు కదా, ఇంకా వెళ్తే ఏమవుతుంది, ఇంకెప్పుడో ఒక్కసారే కదా, సరే నడుద్దాం అన్నట్టుగా మేమైతే స్టార్ట్ అయిపోయినాము. మా శారీస్ కూడా ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇక మేము పరుగో పరుగు <laughs> జలగడవలు ఎత్తుక్కొని పరుగో పరుగు ఇంకా స్పీడ్ స్పీడ్గా మా వెనకాలనేమో వ్యాన్ వస్తుంది ఎక్కండి ఎంతసేపు నడుస్తారని, వద్దు ఇంకా మేము నడుచుకుంటూనే వెళ్తామని ఆల్మోస్ట్ ఇక టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. మంచిగా ప్రశాంతంగా అయితే ప్రదక్షిణాలు అయితే చేసినాం. ప్రదక్షిణాలు తిరిగేటప్పుడు అయితే అసలు ఎవరు లేరు, రష్ ఏం లేకుండే, మంచిగా అయితే తొందర తొందరగా ప్రదక్షిణాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా బొడ్రాయికి నీళ్ళు పోయడానికైతే పైకి వెళ్ళినాం కదా, అక్కడ ఉన్నారు రష్, దేవుడా అస్సలు కదలనే కదలట్లేరు. ఇంకొకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అనుకుంటూ తోసుకుంటూ చేస్తున్నారు. ఇక పండగలంటే ఇదే ఉంటుంది, తోయడమే తోయడం, ఒకటే పని. ఇంకా బొడ్రాయికి అయితే నీళ్ళు పోసేసిన ఫ్రెండ్స్ నేనైతే హ్యాపీ అంటే హ్యాపీగా అనిపించింది. ఇంకా మనం వచ్చిన పని అయితే సక్సెస్ఫుల్గా అయిపోతే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళలేదు ఫ్రెండ్స్, వ్యాన్లోనే వెళ్ళినాం. వచ్చేటప్పటికే కాళ్ళు కాలినాయి కానీ ఇంకా వెళ్ళాలి అన్నట్టుగా వెళ్ళినాము. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే మాత్రం <laughs> నడుచుకుంటూ వెళ్ళలే, మేము వ్యాన్లోనే వస్తామని వ్యాన్ ఎక్కేసినాము, వ్యాన్లోనే వెళ్ళినాము. ఇంకా మళ్ళీ తొందరగా రెడీ కూడా అవ్వాలి, పెద్దమ్మ తల్లికి బోనాలు వెళ్తున్నారని మళ్ళీ అనౌన్స్మెంట్ చేశారు. సరే మళ్ళీ రెడీ అవ్వాలి కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి రెడీ అయితే అయిపోయినాము. రెడీ అయినాం కానీ ఈ శారీస్ మీద అసలు మేము ఫొటోసే దిగనే దిగలేదు. కనీసం ఆ శారీస్ మీద అయినా దిగుదామని ఫొటోస్కి అయితే వెళ్ళి ఇంకా హడావుడి హడావుడిగా అయితే ఫొటోస్ అయితే దిగినాం ఫ్రెండ్స్. ఏవో కొన్నే దిగినాం, చాలా ఏం దిగలేదు. అసలు టైమే ఉండదు, పండగ అందరూ కలిస్తే కదా. ఇంకా మేము ముగ్గురం అయితే సిస్టర్స్, ఇంకా మేము ముగ్గురం అయితే ఫొటోస్ దిగినాము. మంచిగా అంటే మంచిగా అనిపించింది. అందరు కలిసినప్పుడు అసలు ఎంత టైం ఉండాలనుకుంటామో అంత టైం ఉండదు. ఇంకా పెద్దమ్మ తల్లికి అయితే బోనానికి వచ్చారు డప్పులోళ్ళు. వచ్చేసరికి ఇంకా మా పిన్నికి మా పెద్దమ్మకి ఇద్దరికి అమ్మవారు వచ్చింది. ఇంకా అమ్మవారు వచ్చి అందరికీ తెలుసు అనుకుంటా మా పిన్నికి అమ్మవారు వస్తుందని, మళ్ళీ చెప్పాల్సిన పని లేదనుకుంటాను. మా పిన్ని మా పెద్దమ్మకి ఇద్దరికైతే అమ్మవారు వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా మేము బోనం ఎత్తుకొని అయితే మళ్ళీ మా పిన్ని అయితే బోనం ఎత్తుకొని రెడీ అయిపోయింది. పెద్దమ్మ తల్లికి అయితే బోనాలకి రెడీ అయింది. ఇంకా వెళ్దాం అన్నట్టుగా మళ్ళీ టెంపుల్కి, పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము మేమైతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎంతమంది జనం ఉన్నారంటే చెప్పలేనంత మంది జనం ఉండే. చాలా అంటే చాలా రష్ ఉండే అసలు పెద్దమ్మ తల్లి టెంపుల్లో అయితే. చాలామంది రష్ అనిపించారు. అమ్మో, నాకైతే చాలా అంటే చాలా అనిపించింది. అయినా పండగ అంటేనే జనాలు, రష్, తోసుకోవడాలు, ఇంక ఇదంతా కామన్ కదా. ఇంకా ఇంటింటికి డప్పులోళ్ళు వచ్చి అందరినీ పిలిచి అందరు ఒకే దగ్గర ఉండి మంచిగా అనిపిస్తుంది. ఫైనల్గా టెంపుల్కి అయితే మేము వచ్చేసినాం ఫ్రెండ్స్. మస్తు మంది అంటే మస్తు మంది ఉండే. అసలు ఎంతమంది కదలనిస్తేనే కదలనిస్తలేరు. ఒకరికొకరు బోనాలు ఏడ తగులుతుందో ఏంటో అన్నంత అనిపించింది. చాలా రష్ ఉండే. ప్రదక్షిణాలు కూడా చేసేసినాము. ప్రదక్షిణాలు అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, దేవుడి దగ్గర అయితే బోనాలు అయితే పెట్టారు. ఇంకా అందరూ వచ్చిన ప్రతి ఒక్కరు బోనాలు తీసుకొని వచ్చి అయితే దేవుడి
నన్ను తంతానికే పోతున్నా.
ఇంకా పెద్దమ్మ తల్లి బోనం కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికైతే మేమైతే స్టార్ట్ అయిపోయినాము. వ్యాన్ ఎక్కేసినాము మళ్ళీ ఇంటి దాకా పోదామని. ఇక పండగ కాబట్టి మామయ్య వాళ్ళైతే పిన్ని వాళ్ళకి బియ్యం పోసినారు. మా సైడ్ అయితే బియ్యం పోస్తారు పండగలప్పుడు. మీ సైడ్ కూడా బియ్యాలు పోసేది ఉందా లేదా కామెంట్ చేయండి. బియ్యం పోసుకోవాలంటే ఫస్ట్ కాళ్ళకి పసుపు పెడతారు అత్తమ్మ వాళ్ళు, అంటే పిన్నికి మరదలు అయ్యే వాళ్ళు పెడతారు, మరదలు వాళ్ళు పెడతారు. పసుపు పెట్టిన తర్వాత అయితే ఇంకా బట్టలు పెడతారు. మా చిన్న మామయ్య అంజి మామయ్య బట్టలు మా బాబాయ్కి బట్టలు పెట్టిండు. మా పెద్దత్తమ్మ ఈమె, మా పెద్దత్తమ్మ మా పిన్నికి బట్టలు పెట్టింది. మా పెద్ద మామయ్య కొడుకు అనిల్ మా బన్నీకి అయితే బట్టలు పెట్టిండు. ఇంకా బట్టలు పెట్టినాకైతే మా సైడ్ అయితే కాళ్ళు మొక్కుతాము. ఇంకా బియ్యం కలపాలి కదా, ఇంకా ఐదుగురు ముత్తైదువులు కలిసి అయితే బియ్యం అయితే కలుపుతాం ఫ్రెండ్స్. మీ సైడ్ కూడా ఇట్లనే చేస్తారా లేదా అనేది కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
మా సైడ్ ఇట్లా చేసాం. ఇంకా ఐదుగురం కలిసి అయితే ఐదుగురు
బియ్యం కలిపి, ఒడి బియ్యం కలిపి ఒక జాకెట్ ముక్క పెడతాం. ఈ జాకెట్ ముక్క కూడా ఇట్లా మలిసి మడుపు ముక్కలాగా పెట్టి, బియ్యం పోసే ముందు ఇది తీసి ఒళ్ళ వార్చి కుంకుమ పసుపు వేసి ఒళ్ళే బియ్యం పోస్తాం. మా సైడ్ అయితే ఇట్లా పోస్తాం. మీ సైడ్ ఎట్లా పోస్తారో చెప్పండి.
మా పిన్ని వాళ్ళు అయితే, పిన్ని బాబాయ్ అయితే కొత్త బట్టలు కట్టుకున్నారు. ఇంకా బియ్యం పోయడానికి అయితే మా పెద్దత్తమ్మ ఫస్ట్, మా పెద్ద మామయ్య భార్య ఒకటి, మా పెద్దత్తమ్మ పోసింది అమ్మగారి బియ్యం కాబట్టి. తర్వాత మా పెద్దమ్మ కూడా. ఐదుగురు పోస్తారు కదా ఫ్రెండ్స్. మా దాంట్లో అయితే ఐదుగురు పోస్తారు, ఐదుగురు ముత్తైదులు పోస్తారు. ఐదుగురు ముత్తైదులు మా పెద్దమ్మ పోసింది. తర్వాత వచ్చేసి మా మమ్మీ. తర్వాత వచ్చేసి మా మమ్మీ, మీ అందరికీ తెలుసు కదా. మా మమ్మీ అయితే తర్వాత మా బాబాయ్కి, మా పిన్నికి అయితే మా మమ్మీ పోసింది. ఇప్పటికి ఇంకా ముగ్గురు అయిపోయారు. తర్వాత మా చిన్నత్త లావణ్యత్త బియ్యం పోసింది పిన్నికి, బాబాయ్కి. ఇంకొకరు ఎవరు లాస్ట్లో శైలజ పిన్ని, పిన్ని వాళ్ళ యారాలు. లాస్ట్లో పిన్ని, ఐదుగురు కావాలి కదా, ఈ పిన్ని అయితే బియ్యం పోసింది. ఇంకా మళ్ళీ బియ్యం పోసుకున్నాక అయితే మేమైతే దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటాము. మొక్కుకున్నాక బియ్యం మళ్ళీ ఇప్పుతారు కదా.
ఆడపిల్ల కొంగుల కడతాం. మా మరిదికేమో తువాలన్నా జేబులన్నా వేస్తాం.
అక్క, నా చిన్నక్క తెలుసు కదా, చిన్నక్క అయితే పిన్నికి బాబాయ్కి బియ్యం అయితే ఇప్పింది. మా చిన్నక్క అయితే బియ్యం ఇప్పింది. ఇంకా బియ్యం పోసుకున్న తర్వాత అయితే మా దాంట్లో పెద్దవాళ్ళ ఆశీర్వాదం అయితే మేము తీసుకుంటాం ఫ్రెండ్స్.
బియ్యం పోసిన తర్వాత ఇట్లా అందరికి అక్కలై బావలై కాళ్ళు మొక్కుతారు. మా మరదళ్ళు, మా చెల్లెళ్ళు అందరు కలిసి.
అంతే, అంతే.
ఏ కాదా, అది ఇస్తా అన్నాక ఇంకేముంది కానీ కాలు పట్టుకుని.
నువ్వు తాగేదాన్ని కాదు, చేసేదాన్ని, ఎందుకే నీకు?
నీకు ఎందుకే ఆరాటము? ఓ బీర్ తాగేదాని కాదు, ఓ క్వార్టర్ తాగేదాని కాదు.
అయిపోయిందా?
పానం చేత కాక.
వీడియో అయితే చాలా లెంతీ అయిపోతుంది ఇంకా అని నేనైతే, నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ thank you, thank you so much. మీరు ఎప్పుడూ ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలి, నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను, ఓకేనా? చూడండి, బొడ్రాయికి పండగ కదా, ఎంత బాగా రథం వేసే కింద పటం వేశారో చూడండి. చాలా అంటే చాలా బాగా వేశారు. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని ఇది పార్ట్ 1 లాగా పెట్టిన ఫ్రెండ్స్. నేను పార్ట్ 2 కూడా నేను సెండ్ చేస్తాను. Thank you so much.